Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో స్వీట్ కార్న్తో బోండాలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. క్రిస్పీగా కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి. వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా రెండు స్వీట్ కార్న్ కంకులను తీసుకోండి. ఇలా రెండు కంకులని గింజలు ఒలుచుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పెట్టుకోండి. వీటిని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. అంటే కొంచెం పలుకులుగా మిక్సీ పట్టుకోండి, ఎక్కువ మెత్తగా మిక్సీ పట్టుకోవద్దు. ఇలా కొంచెం పలుకులుగా మిక్సీ పట్టుకోవాలి, ఎక్కువ మెత్తగా మిక్సీ పట్టుకోవద్దు. ఇలా మిక్సీ పట్టుకున్న స్వీట్ కార్న్ని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇలానే మిగతా గింజల్ని కూడా కొంచెం పలుకులుగా మిక్సీ పట్టుకొని గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు కొన్ని ఉల్లిపాయ ముక్కలు, నాలుగు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకోవాలి. కొద్దిగా సన్నగా కట్ చేసిన కొత్తిమీర, చిన్న అంగుళం అల్లంను సన్నగా తురుముకొని వేసుకోవాలి. పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ చాట్ మసాలా వేసుకోండి. ఒక టీ స్పూను ఉప్పు, అర టీ స్పూన్ జీలకర్ర. ఉప్పు మీ టేస్ట్ని బట్టి చూసుకొని వేసుకోవాలి. నాలుగు స్పూన్లు శనగపిండి, మూడు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. పిండి వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలుపుకోవాలి. శనగపిండికి బదులుగా మైదా పిండి వేసుకోవచ్చు, కార్న్ఫ్లోర్కి బదులుగా బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. ఇలా కొంచెం గట్టిగా ఉండేలా కలుపుకోండి. మీకు ఎంత కలిపినా కూడా కొంచెం పల్చగా అనిపిస్తే మరి కొద్దిగా శనగపిండి, కార్న్ఫ్లోర్ వేసుకొని కలుపుకోవచ్చు. ఎక్కువ పల్చగా లేకుండా ఇలా కొంచెం గట్టిగా ఉండేలాగా కలుపుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని స్టవ్ పై పెట్టుకొని, ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ చిన్న చిన్న బోండాల్లాగా వేసుకోవాలి. ఇలా ఆయిల్కు సరిపడినన్ని బోండాలు వేసుకున్న తర్వాత ఆయిల్లో వేసిన వెంటనే కలుపుకోవద్దు. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ బోండాలను మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక జాలి గరిటెలోకి తీసుకొని అలానే పక్కకు పెట్టేసేయండి. ఎగస్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే కిందికి పడిపోతుంది. ఆయిల్ లేకుండా బాగా క్రిస్పీగా వస్తాయి. అన్ని బోండాలను కూడా ఇలానే ఫ్రై చేసుకొని తీసుకోవాలి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయి. వీటిని ఒట్టిగానే తినేయచ్చు, లేదంటే టమాటా సాస్తో కానీ పెరుగుతో కానీ తినచ్చు. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం కీర్తి వంటిల్లు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.